హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం వెండి ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో నేడు గోల్డ్ వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే నేడు తాజాగా బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి తెలుసుకునే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ప్రజెంట్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష అరవై ఏడు వేల రూపాయల వద్ద పలుకుతుంది. నేడు బంగారం ధరలు twenty two carat nine one point six KDM పది గ్రాముల తులం బంగారం ధర లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై వేల మూడు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.